అందరికీ నమస్కారం అండి. మామూలుగా మన చంద్రబాబు నాయుడు గారి రాజకీయం ఎలా ఉంటుందంటే చాలా డిసిప్లినరీగా ఉంటుంది. క్రమశిక్షణ చర్యలతో అయితే ముందుకెళ్తారు ఆయన. ఆయనే కాకుండా ఆయనతో బలంగా ఉన్న ఎమ్మెల్యేలు, అదేవిధంగా మంత్రులు, అదేవిధంగా ఎంపీలను కూడాను, పార్లమెంట్ సభ్యులను కూడాను చాలా క్రమశిక్షణగా వ్యవహరించాలి. తప్పుడుగా మాట్లాడకూడదు, చాలా హై ఎడ్యుకేటెడ్గా ఉండాలి, ఎవరిని కూడా అగౌరవపరచకూడదు, ఏది కూడా దూకుడుగా ఉండకూడదు, ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఉండాలి. ప్రజల దగ్గరికి వెళ్ళి చాలా శాంతియుతంగా పనులు చేసుకుంటూ ముందుకు పోవాలి, విమర్శలు తక్కువ ఉండాలని చెప్పే విధంగా వీళ్ళందరినీ ప్రిపేర్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఆపోజిట్. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఎమ్మెల్యేలందరూ కూడా కూడా ఉంచుకుంటారు, మంత్రులు కూడా కూడా ఉంచుకుంటారు, ఎంపీలు కూడా కూడా ఉంచుకుంటారు. కానీ వారు మాట్లాడుతున్నప్పుడు వారి మాటల్లోని క్రమశిక్షణ ఉందా లేదని గ్రహించరు. ఒకవేళ క్రమశిక్షణ లేకపోతే వాళ్ళ మానానికి వాళ్ళు వదిలేస్తారు. వాళ్ళు ఎంత రెచ్చిపోయినా కానీ కనీసం ఒక్క మాట అనరు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడే చెడింది. దీనివల్లే ప్రజలు కొంచెం జగన్మోహన్ రెడ్డి గారి మీద డిసప్పాయింట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని గ్రహించలేదు. కాబట్టి 2024లోని భారీ ఓటమి జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోని విపరీతమైన ప్రచారం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ ప్రోత్సహిస్తారు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ బూతులు తిట్టినా కానీ ఇంకా తిట్టండి అని చెప్తారు. అంతేగాని యువత దానికి ఇరిట్ అవుతున్నారు, అలాగే మీరు ఉండకూడదు, క్రమశిక్షణగా ఉండాలి, ఒక ఎడ్యుకేటెడ్గా ఉండాలి, ఎవరిని కూడా అగౌరవపరుస్తూ మాట్లాడొద్దు, ఈ ఈ విధానాలన్నీ కూడా తప్పు అని చెప్పి వాళ్ళని ఏ రోజు కూడా మందలించడం కానీ ఏ రోజు కూడా చెప్పడం కానీ లేదని చెప్పి ఆంధ్రప్రదేశ్లోని విస్తృతంగా ప్రచారం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వాళ్ళు చర్చించుకున్నారు, ప్రజలందరూ కూడా చర్చించుకుని గుసగుసలు ఆడుకున్నారు. అది ఒక రకంగా చెప్పాలంటే ఒక 60% ఎఫెక్ట్ పడింది వైసీపీకి 2024లో. ఇదంతా నేను ఎందుకు చెప్తానంటే ఇప్పుడు ఇదంతా కూడా తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం గురించి చెప్తున్నా. తిరుపతి నియోజకవర్గం పార్లమెంట్లోని మద్దిల గురుమూర్తి గారు అయితే అక్కడ గెలిచారు వైసీపీ నుంచి. తిరుపతిలో మొత్తం ఎమ్మెల్యే ఏంటి ప్రతి సీటు కూడాను తిరుపతి అన్ని నియోజకవర్గాల నుంచి టీడీపీ జనసేన మొత్తం కూడా కైవసం చేసుకుంది. మొత్తం అంతా కూడా కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసింది. కానీ తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం మాత్రం వైసీపీ కట్టబెట్టింది అక్కడ. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి మద్దిల గురుమూర్తి గారు వ్యవహారం చాలా ప్రత్యేకం, చాలా భిన్నంగా ఉంటుంది ఆయన వ్యవహారం. ఆయన మాట్లాడే తీరు ఎలా ఉంటుందంటే విమర్శలకు దూరంగా ఉంటాడు ఆయన, దూకుడికి దూరంగా ఉంటాడు, ప్రజలకు దగ్గరగా ఉంటాడు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కానీ తన నియోజకవర్గంలో ప్రతి సమస్యను చాలా శాంతియుతంగా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ సమస్యలు తీరుస్తాడనమాట. ఇదంతా ఇప్పుడు నేను ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పడానికి కారణం, టీడీపీ మన ఆంధ్రప్రదేశ్లోని 25 ఎంపీల యొక్క సర్వే నిర్వహించారన్నమాట. ఆ సర్వేలోని ఈయన 5వ స్థానంలో నిలబడ్డాడు. కూటమి ప్రభుత్వం 21 ఎంపీలు అయితే గెలుచుకుంది, వైసీపీ 4 ఎంపీలు గెలుచుకుంది. అయితే ఈ సర్వేలోని టాప్ 5లో అయితే ఈ గురుమూర్తి గారు కూటమితో సమానంగా అయితే ఈయన నిలబడ్డారు టాప్ 5లో. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి తిరుపతి పార్లమెంట్లోని ఒక అదృష్టమే ఈయన వల్ల. ఇటువంటి వ్యక్తుల్ని తయారు చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధమైన వ్యక్తుల్ని రాబోయే ఎలక్షన్లోగా ఇటువంటి వ్యక్తుల్ని తయారు చేస్తే 2029లోని కొంచెంలో కొంచెం అయితే సీట్లు పెరుగుతాయి. గెలుస్తాడని 100% చెప్పట్లేదు, కానీ కొంచెంలో కొంచెం అయితే ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వైసీపీలో పెరుగుతుంది. ఈ దూకుడు, బూతు పదజాలతోటి విమర్శలు ఇవన్నీ కూడా కొంచెం తగ్గితే కొంచెం పాజిటివ్ అనేది జనాల్లో పెరుగుతుందన్నమాట. కానీ ఈ గురుమూర్తి గారు ఈ కూటమి ఎంపీలతో సమానంగా నిజంగా ఈ గ్రాఫ్ని తీసుకొచ్చారంటే వైసీపీ నిజంగా అదృష్టమే చేసుకుంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదృష్టం చేసుకున్నారు. ఈ గురుమూర్తి గారు ఈయన నియోజకవర్గంలోని ప్రతి విషయంలో కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ సమస్యలు కూడా చాలా బాగా నిర్వర్తిస్తారంట. అంతేకాకుండా పార్లమెంట్లో కూడాను చాలా యాక్టివ్గా ఉంటారంట, మాట్లాడే విధానం కూడా బాగుంటుందంట. కూటమి వేసిన ప్రశ్నలు కూడా చాలా క్లియర్ కట్గా సమాధానం చెప్తారంట. అంతేగాని ఈ మిథున్ రెడ్డిలాగా కానీ లేదా సజ్జల భార్గవరెడ్డి వీళ్ళు చెప్పే విధంగా విమర్శలు చేసే విధంగా అయితే చెప్పడంట ఆయన. మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక క్రమశిక్షణ చర్యలు పెట్టి వాళ్ళకి ఒక ప్రజల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏ విధంగా మాట్లాడాలి అనే విధానాన్ని నేర్పిస్తే రాబోయే రోజుల్లోనే 2029లో మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది. కనీసం 11 సీట్ల నుంచి కనీసం ఒక 60-70 సీట్ల దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి వేచి చూడాలి. ఇప్పుడు దాకా ఆఖరి దాకా చూసిన అందరికి కూడా వెరీ వెరీ thanks అండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.